ఏయ్, నువ్వు ఆడలు ముందడు కనబడితే మంచిగా ఉంటుంది. ఇట్లా.
నాన్న.
ఇగో నాయన, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉంటే కనబడుతుంది.
ఇగో.
ఏమైంది?
మా యొక్క శ్మశాన వాటిక భూమి మాకే కావాలి. ఊరి యొక్క శ్మశాన వాటిక భూమి మాకే కావాలి. ఊరి యొక్క శ్మశాన వాటిక భూమి, ఊరి యొక్క శ్మశాన వాటిక భూమి, ఊరి యొక్క శ్మశాన వాటిక భూమి.
అదే ఉన్నట్టున్నది, అదే ఉన్నట్టున్నది. పార్టీని వీకొచ్చి దానికి పేరు రాపించినట్టు.
అని మాట్లాడతారా? అను, ఏమైనా అంటారా?
కూడా. ఇది మొత్తం చెట్లను వీకిపించింది మున్సిపల్ జేసీబీ పెట్టి వీకిపించిన. శ్మశాన వాటిక కోసం ఇబ్బంది అయితే
ఇక్కడ
మున్సిపల్ బండి పెట్టి వీకిపించిన నేనే.
ఎవరు వచ్చి చెప్పారు కదా, ఒకటి చెప్పు. ఎవరు వచ్చి అడిగిర్రు?
ఇప్పుడు ఆ బోర్ నువ్వు వేపిస్తున్నావా, ఆయన వేపిస్తాడా?
ఇంతకుముందు మీ ఇక్కడ బోర్ వేసి ఇక్కడ బోర్ పాయింట్ కూడా ఉంది. ఇక్కడ ఆయన వేసింది గీ ప్లేస్ లో, గీ ప్లేస్ లో ఉంది.
బోట్ల వెంకటేశం అనే వ్యక్తి గత 14 సంవత్సరాల కింద ఈ జాగా కొన్నాడట. ఈ విషయం ఎవరికి తెలియదు, మాకు తెలియదు. ఇన్ని రోజులు ఎవరు అబ్జెక్షన్ తీసుకోలేదు. మేము మొన్న ఇల్లు అంత కన్నీళ్ళు వాతారు కాబట్టి మేము అందరం ఇక్కడ ఏం చెప్తున్నాం, మేము అందరం ఊరోళ్ళం వచ్చి అబ్జెక్షన్ తీసుకుంటే మీది కాదు, ఇది మా జాగా అని మా మీదనే దౌర్జన్యం చెప్తాడు. మేము అందరం మీకు ఏం అనలేము. ఆయన ఒక ఏమి ఇచ్చిందంటే 2 రోజులు టైం మాకు ఇచ్చిండు. మీరు ఆవేశపడకుర్రి, ఏం బోర్డు వాతకుర్రి, మేము దీనికి మేము ఏమున్నా మేము ఇస్తామని ఒక మాట ఇచ్చిండు.
మీ జాగా మీకు ఇస్తాం. జాగా మీకు ఇస్తామని చెప్పిండు.
కానీ మళ్ళీ ఏమన్నా అంటే మేము అమ్మ ఎంఆర్ ఆఫీస్లో పిలిపిస్తాం, పోలీసులో పిలిపిస్తాం, కానీ బెదిరింపులు ఇచ్చి చెప్తాం. ఆ బెదిరింపుల మేము భయపడలేము. మేము ఇప్పుడు భయపడం సుద్ధా దీనికి. ఎంతవరకు అంటే బొట్ల వెంకటస్వామి వాళ్ళ అనుచరులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వెంబడి, వాళ్ళు ఎవరు మనకు తెలియదు. కాకపోతే దీనికి సమస్య ఏదే ఇచ్చినా కానీ మేము వెనకాడే పరిస్థితే లేదు. ఎంతవరకైనా మేము ముంగడికి పోతాం, దేనికైనా మేము సిద్ధమే.
కోసం
శ్మశానం లెక్క అందరిని కాలేసుడు పెట్టినాము. మొన్న ఈ వారం రోజుల కింద వచ్చి మా జాగాని కనిలేసి, ఇక్కడ మీరు ఎవరు ఏం చేయొద్దు, ఇక్కడ ఆపాలి, మేము వచ్చి మాట్లాడతామని నంబర్ తీసుకుపోయి మాట్లాడుతున్నారు. ఇంతవరకు కూడా ఏం పర్మిషన్ లేదు, ఫోన్ చేయలేదు, పిలిపియలేదు. పోలీస్ స్టేషన్ అన్నాడు, ఎంఆర్ఓ అన్నాడు, ఏ లే, అందరు ఇడికి వస్తారు, ఇక్కడ మాట్లాడదామా అని అన్నాం. అయినా ఇంకా ఏ సమాధానం లేదు ఇంతవరకు కూడా. ఎదురు చూస్తున్నాం. ఇదివరకు కూడా మేము ఈ ప్లేస్ మాదే, మేము ఇక్కడనే కాలెత్తున్నాము.
ప్లేస్ మాదే.
ఎవ్వరు రాలే 60 ఏళ్ళ నుంచి వెళ్ళి, 1960 నుంచి వెళ్ళి. అప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ కాలెత్తున్నాం కాబట్టి అది దాట్లిన ఫిర్యాదులే ఇక్కడ ఇవ్వలేదు. అంతా చెట్లే ఉండే, మొత్తం చెట్లే ఉండే. కానీ ఇప్పుడు వచ్చి మా జాగానే అంటారు, పట్టా జాగానే అన్నారు. ఇక ఆ వారం రోజుల కింద వచ్చి ఇక మళ్ళా ఆ ముచ్చట ఆ ట్రాఫిక్ తిత్తలేడు, ఫోన్ చేస్తలేడు.
ప్రభుత్వానికి తెలియజేయగా ఇక్కడ మా భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం మేము అడ్డుకున్నాము. అది ప్రభుత్వం తలుచుకొని మీరు మా జాగాను మాకు అప్పగించాలని, మా శ్మశాన వాటికను సుతా నిర్మించాలని కోరుతున్నాం. గత 100 సంవత్సరాల నుండి మేము ఇక్కడ మా తండ్రులను తాతలను కాలేసుకుంటున్నాం. ఇప్పుడు మాకు ఇది పోతే ఎక్కడ కాలేస్తాం మాకు తెలియక మా తాపత్రయకు మేము బాధపడి ఇక్కడ బోర్డు వాడటానికి నిర్ణయించుకున్నాం. బోర్డు వాడుతున్నాం. దీన్ని మీ ఎవరు అబ్జెక్షన్ చేయకుండా ప్రభుత్వం చూసుకోవాలని మా ధన్యవాదాలు.
మన యొక్క సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మరియు రెవెన్యూ ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, సిరిసిల్ల మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మరి సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డు భూపతి నగర్లో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, ఈ యొక్క ప్లేసు భూపతి నగర్ గ్రామ ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు గత సుమారు 100 సంవత్సరాలు ఉంచెలి ఈ యొక్క ప్లేస్ని శ్మశాన వాటికకు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. మరి వీళ్ళ తాతలు, వీళ్ళ తండ్రులు, మరి ఇప్పుడు కూడా వీళ్ళకు దాదాపుగా 40, 50, 60 సంవత్సరాలు కూడా వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ప్లేస్ని, 1 ఎకరం ప్లేస్ ఏదైతే ఉందో 1 ఎకరం ప్లేస్ని దీన్ని శ్మశాన వాటిక కింద యూజ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా మీకు చూసుకుంటే ఈ కార్డులు ఇక్కడ చనిపోయిన కాలేసిన కార్డులు మీకు కనిపిస్తున్నాయి. మరి ఒక వ్యక్తి వచ్చి గత వారం రోజుల కిందట ఈ యొక్క ప్లేస్ని ఇది నా పట్టా భూమి, నాకు పట్టా అయిందని చెప్పి మరి వీళ్ళని బెదిరించి ఇందులో కనీలేసి మరి దీన్ని కబ్జా చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందని తెలవడం జరిగింది. కనుక మరి ఈ యొక్క ప్లేసు కనీసం శ్మశాన వాటికలు లేకుండా శ్మశాన వాటికను కూడా కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ యొక్క ప్లేసులో మరి భూపతినగర్ గ్రామ ప్రజలకు శ్మశాన వాటిక నిర్మించాల్సిందిగా నేను ఒక స్థానిక కౌన్సిలర్గా మీకు తెలియజేస్తున్నాను.